Audio Jungle.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు గోడం నగేష్ గారి నామినేషన్ పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇంత మండు టెండలో ఎండలు లెక్క చేయక వందల కిలోమీటర్ల నుంచి, మారుమూల పల్లెల నుంచి తండోపతండాలు తండాలుగా వచ్చినటువంటి నా భారతీయ జనతా పార్టీ యువకులు, సోదరుల సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి వేదికలు అలంకరించినటువంటి మేడం నగేష్ గారు, నా తోటి శాసన సభ్యులు, మునుగోడు శాసనసభ్యులు రామారావు పటేల్ గారు, ఆదిలాబాద్ శాసనసభ్యులు మిత్రులు రాయల శంకర్ గారు, శాసనసభ్యులు మిత్రులు పాల్వాయి హరీశ్రావు గారు, మన అభ్యర్థి ప్రియతమ నాయకుడు గోడం నగేష్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు రాఠోడ్ రమేష్ గారు, సీనియర్ నాయకులు అరికల నాగేశ్వరరావు గారు, ప్రభారి అరికపూడి శ్రీనివాస్ గారు, కన్వీనర్ సుందరయ్య గారు, వివిధ జిల్లా మూడు జిల్లాల నుంచి చేసినటువంటి జిల్లా అధ్యక్షులు, కన్వీనర్లు, వారితో పాటు వచ్చినటువంటి నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మూడోసారి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి కావాలని యావత్ భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి సమయం. పది సంవత్సరాల్లో ఈ దేశ అభివృద్ధి కోసం ఆర్థికలు కృషి చేసి ఎక్కడ పదో స్థానంలో, పదకొండో స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని ఐదు ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దినటువంటి నరేంద్ర మోడీ గారు ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా, ఒక్క కుంభకోణం లేకుండా ఆరు నిమిషాలు ఈ దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి నరేంద్ర మోడీ గారు. అలాంటి గొప్ప ప్రపంచ నాయకుడిని భారతదేశ అభివృద్ధి కోసం మరొకసారి ఎన్నుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. యావత్ భారతదేశ ప్రజానీకమంతా వారికి మద్దతు పలుకుతున్నాం. మరి ఈ సందర్భంగా స్థానిక నాయకులు ఈరోజు పెద్ద నాయకుల మీద విమర్శ చేస్తే పెద్ద నాయకులు అవుతారు అనుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారి విమర్శ చేసే స్థాయి లేకుండా రేవంత్ రెడ్డి గారు విమర్శ మాట్లాడుతున్నారు కదా. మొన్న ఆదిలాబాద్ వచ్చి ఇక్కడ ప్రాజెక్టు కట్టిస్తాడు, మంచిని వాగంటాడు, రకరకాలుగా మోసం చేపిస్తాడు, తల్లికి పువ్వు పెట్టినాడట, పిల్లలకి బంగారం కట్టిస్తున్నాడు. అయ్యా, నువ్వు నాలుగు వందల హామీల సంగతి ఏమైంది? ఈ నాలుగు వందల ముప్పై హామీల గురించి మాట్లాడవు కానీ ఈరోజు మళ్ళీ ఆదిలాబాద్ కట్టి మా ప్రజానికాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు కదా. ఐదు గ్యారెంటీలను ఐదు గ్యారెంటీలను అమలు చేస్తున్న అబద్ధం చెప్తున్నావు కదా. ఒక్క హామీ నెరవేర్చిన చెప్పుగా, ఒక్క హామీ పూర్తిగా నెరవేర్చినట్టు నువ్వు రుజువు చేసినా మేము రాజకీయాల నుంచి తప్పుకుంటా దానికి సిద్ధమా? కేవలం ప్రజల్ని మోసం చేయడానికో, ప్రజల్ని మభ్యపెట్టడానికో ఇష్టానుసారంగా దేవుళ్ళ మీద దేవతల మీద ఒట్టు పెడుతున్నటువంటి నువ్వు మరి నాలుగు వందల పన్నెండు హామీల గురించి ఎందుకు ఆలోచన చేస్తలేవు? వాటి కోసం ఎందుకు ఒట్లు పెట్టుకుంటలేవు? అంటే మిగిలిన హామీలన్నీ గట్టు మీద పెడతావా లేక ఎగ్గొడతావా? ఒకసారి ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. నువ్వు కేవలం ఓటమి భయంతో ఏ ప్రాంతంకి పోతే ఆ ప్రాంతం మీద ఒట్టు పెట్టుకుంటున్నావు. నీకు ఈరోజు నీ సొంత నియోజకవర్గమైనా నీ సొంత జిల్లా అయినా మహబూబ్ నగర్ లో రెండు ఓడిపోతా ఉన్నాయని తెలుసు నీకు. ఈ రాష్ట్రంలో కనీసం నాలుగు సీట్లు గెలవలేని పరిస్థితులు ఉన్నామని నీకు ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పినాయి కదా. భయం పట్టుకున్నది. ఎక్కడ నాలుగు సీట్లు గెలిస్తే ఆయన ఉద్యోగం పోతుందో ఆయన పదవి పోతుందో అని భయానికి దేవుళ్ళని కూడా అడ్డం పెట్టుకొని దేవతల మీద కూడా ఒట్టు పెడుతున్నాడు. ఈ వ్యక్తి ఈ ప్రజా సంక్షేమం కోసం ఆలోచిస్తలేడు. ఎంతసేపు ఎమ్మెల్యేల ఫిరాయింపుల కోసం, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం కోసం పెట్టే శ్రద్ధ ఈ ప్రజల మీద, ఈ ప్రజల సంక్షేమం మీద ఆలోచిస్తలేడు. ఇప్పటికి రెండో పంట వచ్చింది. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి పంటకు బోనస్ ఇవ్వలే, రెండో పంటకు బోనస్ ఇస్తలేవు. నువ్వు మళ్ళా ఇప్పటి వరకు ఇస్తామన్నటువంటి ఇప్పటి వరకు ఇస్తామన్నటువంటి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం గురించి ఆలోచిస్తలేవు. కానీ మాట్లాడితే ఈ ప్రాంతంలోని ఆగస్టు పదిహేనుకి రుణమాఫీ చేస్తా అంటున్నావు. ఇప్పటికీ డిసెంబర్ తొమ్మిది అంటివి, వంద రోజులు అంటివి, మళ్ళా ఇయ్యాల మళ్ళా ఆగస్టు పదిహేను అంటివి. అయ్యా, నీకు ఎలక్షన్ కోడ్ అడ్డం వస్తే జూన్ మూడో తారీఖు ఎలక్షన్ కూడా అయిపోతుంది. మరి జూన్ పదిహేను అనొచ్చు కదా, జూన్ కాకుండా ఆగస్టు వరకు ఎందుకు పోతున్నావు అంటే నువ్వు అప్పుడు మళ్ళా లోకల్ బాడీలలో మళ్ళీ ఒక అబద్ధం చెప్పబడుతుందని, లోకల్ బాడీ ఎన్నికల్లో మళ్ళీ అబద్ధం చెప్పకుండా కొత్త వేషాన్ని వేసుకుంటున్నావు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా గోడం నగేష్ గారు రెండు లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు. ముఖ్యమంత్రి నీకు దమ్ము ధైర్యం ఉంటే, ముఖ్యమంత్రి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆదిలాబాద్ సీట్లో మా భారతీయ జనతా పార్టీ గెలుపుని అడ్డుకునే సాహసం ఉందా, ధైర్యం ఉందా? నేను సభాముఖంగా అడుగుతా ఉన్నా. ఈ రోజు ఆదిలాబాద్ ఓడిపోతుందని భయానికి నువ్వు వెళ్ళొచ్చి సీసీఐ ఫ్యాక్టరీ ఓపెన్ చేపిస్తా అంటున్నావు. నువ్వు భయానికే మత్తడి వాగు గురించి మాట్లాడుతున్నావు, కుప్పి గురించి మాట్లాడుతున్నావు. అయ్యా, ముందు ఇచ్చిన హామీ నెరవేర్చిన తర్వాతనే వేరే హామీలు ఇవ్వాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.